ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం నవంబర్ 1వ తారీఖు శనివారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం రాత్రి 7:20 తర్వాత జరిగేది ఇదే. అయితే రాత్రి 7:20 తర్వాత ఏం జరుగుతుంది, అలాగే ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీ యొక్క కన్యారాశి వ్యక్తులు ఏం చెయ్యాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యారాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక కన్యారాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతని ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడూ కూడా మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అస్సలు మర్చిపోరు. అలాగే ఇక ప్రత్యేకమైన వైబ్రేషన్ ప్రారంభమవుతుంది సూర్యోదయం క్షణంలోనే ఈ రాశి వారికి అనేది. ఇక మకరలో సేదా తీరుతూ ఈ రాశి లగ్నానికి శబ్దాన్ని ధరిస్తూ ఉంటుంది. ఇది మీ యొక్క జీవితంలో స్థిరత్వం. అలాగే ఈ సమయంలో చంద్రుడు మిథున రాశిలో సంచారం చేస్తూ మీ పంచమ స్థానంలో ఉన్నందువల్ల మనసులో కొంత ఆందోళన కానీ ఆత్మలో ఒక అద్భుతమైన ప్రశాంతతను కూడా తీసుకొని వస్తుంది. ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్యలో మీరు చేసే పనుల్లో ఆలోచనలను, ప్రార్థనలను ఆ సమయంలో చేసిన నిర్ణయాలు ఇవన్నీ కూడా ఈరోజు మీ యొక్క అదృష్టానికి మలుపు తిప్పుతాయి. కాబట్టి ఈ సమయాన్ని వ్యర్థంగా వదిలిపెట్టకండి. ఉదయం కాస్త పశ్చిమ దిశ వైపు చూస్తూ ఓం నమః శివాయ అని కానీ లేదా ఓం శనేశ్వరాయ నమః అని కానీ 11 సార్లు జపించండి. ఇది రోజంతా మీ చుట్టూ ఉన్న నెగిటివ్ వైబ్రేషన్స్ను తొలగిస్తుంది. ఇక గ్రహ స్థితులు చెప్పే సంకేతాలు కనుక గమనిస్తే ఈరోజు కన్యారాశి వారికి ముఖ్యమైన 3 గ్రహాలే దిశ చూపిస్తున్నాయి. ఆ గ్రహాలు శని, గురువు, చంద్రుడు. శని మీ యొక్క స్థితిని గమనిస్తే మీ రాశికి అధిపతి అయినటువంటి బుధుడు ఈరోజు మకర రాశిలో 29 డిగ్రీల వద్ద ఉంటూ క్రమంగా కన్యారాశిని ప్రవేశించడానికి ముందు గడియ లెక్కిస్తుంది. ఇది అంటే ఇక బుధుడు మీ మీద దృష్టి తిరిగి కేంద్రీకరిస్తున్నటువంటి క్షణం. ఇలాంటి సమయంలో కన్యారాశి వారు కొంత ఆలోచనలో మునిగిపోతారు. గతం గురించి ఎక్కువగా తలదించుకుంటారు. కానీ శని బుధుడు చెప్తున్న సందేశం స్పష్టంగా ఉంటుంది. మీ కర్మలు సరైనప్పుడు సమయం నిన్ను పరీక్షించదు అని ఆ బుధ భగవానుడు మీకు చెబుతున్నాడు. అలాగే గురు గ్రహం మీ యొక్క ప్రభావాన్ని గమనిస్తే గురు ఈరోజు మిథునలో 12 డిగ్రీల యందు మీ పంచమి స్థానంలో ఉన్నాడు. ఇది చాలా మంచి స్థానం. ఇది ధ్యాన శక్తి, సృజనాత్మకమైన వాక్ చతురత్యాన్ని పెంచుతుంది. మీరు ఏ పనులు అయినా సరే మాటతోనే విజయం సాధించే ఈ రోజు ఇది. మీరు ఎవరైనా బంధువులతో, సహోద్యోగులతో లేక స్నేహితులతో విభేదంలో ఉంటే రోజు మీరు మాట్లాడిన మాటే మీకు పరిష్కారం అవుతుంది. గురు ప్రభావం వల్ల మీరు మాటలు వారి యొక్క గుండెను తాకుతాయి. పరిస్థితులన్నీ కూడా అనుగుణంగా మారుతాయి. ఇక చంద్రుడి యొక్క స్థితిని గమనిస్తే ఆ చంద్రుడు మిథునంలోనే ఉండడం వల్ల మీ మనసు ఎగిరి పక్షిలాగా ఉంటుంది. ఒక్కసారిగా ఉత్సాహం, ఒక్కసారిగా ఆలోచనలో నిశ్శబ్దం. కానీ ఇదే చంద్రుడి స్వభావం. ఇది మీ యొక్క అంతర్గతానికి పరీక్షిస్తుంది. మీరు ఏ భావాన్ని ఎంచుకుంటారో అదే మీకు ఈరోజు దిశను నిర్ణయిస్తుంది. కాబట్టి ఉదయం నుండే మనస్సులో మంచి మాటలతో ప్రారంభించండి. అలాగే మధ్యాహ్నం 12 గంటల నుండి 2 గంటల వరకు విశ్వశక్తులు కన్యారాశి వారి చుట్టూ ఒక కొత్త దారలు తెరవడం ప్రారంభిస్తాయి. మీరు అనుకోకుండా కొత్త పనికి ఆహ్వానం పొందుకుంటారు లేదా ఏదో సుదీర్ఘంగా ఆగిపోయిన విషయం ఒక్కసారిగా మళ్ళీ చురుగ్గా మారవచ్చు. ఈ సమయం విష్ణు యోగంలో ఉంది. గురువు మరియు చంద్రుడు కలిసి ఉన్న సమయంలో పుణ్యశక్తి అధికంగా ఉంటుంది. మీరు ధ్యానం చేసిన, పూజ చేసిన లేదా నిశ్శబ్దంగా ఏదైనా మంచి ఆలోచన కూర్చున్న ఫలితాలను వచ్చే 21 రోజులు మీ యొక్క జీవితాన్ని పూర్తిగా మార్చేస్తాయి. ఇక సాయంత్రం 5 గంటల తర్వాత మీ యొక్క జీవితంలో ఆధ్యాత్మికత మార్పు మొదలవుతుంది. క్రమంగా గృహశక్తులు మీ యొక్క రాశికి దిశగా కేంద్రీకరిస్తాయి. ఇది చంద్ర బుధ సూత్రం ప్రకారం శక్తులు సమీభావం కాలం అంటున్నారు. ఈ సమయంలో మీరు ఎవరి గురించైనా ఆలోచిస్తే ఆ వ్యక్తికి మీ యొక్క ఆలోచన చేరుతుంది. మీరు ఏ పని గురించి దృష్టి పెడితే ఆ పని గురించి విశ్వం స్పందిస్తుంది. అందుకే సాయంత్రం సైలెంట్గా ప్రశాంతంగా ఉండండి. ఫోన్, సోషల్ మీడియాలో విపరీతంగా టైంని గడపకండి. ఈ సమయం మీ యొక్క ఆత్మను విశ్వశక్తితో కలిపితే ఆ సమయం. ఇక ఈరోజు 7:20 ఒక జ్యోతిష్య సంఘటన కూడా జరుగుతుంది. గ్రహ సమయ మార్పు క్షణం అనే చెప్పుకోవాలి. ఇది ఈరోజు మీ యొక్క ప్రధాన గడియ. ఈ సమయంలో చంద్రుడు మిథునం చివరి పాదంలో అడుగుపెట్టాడు. అదే సమయంలో బుధ మరియు గురు ఇద్దరూ కూడా పరస్పర దృష్టిలోకి వచ్చారు. జ్యోతిష్యపరంగా అన్ని బుధ గురు దృష్టి యోగం అంటారు. ఇది చాలా అరుదైన జరిగే జ్యోతిష సంఘటన. ఈ దృష్టి యోగం వల్ల కన్యారాశి వారు మూడు అద్భుతమైన ఫలితాలను కలుగుతాయి. దీంట్లో మొదటిది, చెప్పిన కష్టానికి ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పనిలో అనేది మీకు తలుపు తట్టబోతుంది. రెండవది, దైవశక్తి స్పర్శ. మీరు ఈ సమయంలో ఏదైనా ప్రార్థన చేస్తే, మీకు మనసులో ఏదైనా కోరుకుంటే విశ్వం దాన్ని రికార్డు చేస్తుంది. ఈ యోగం ఆత్మస్థాయితో కోరికల్ని దైవ చైతన్యాన్ని చేకూరుస్తుంది. మూడవది, మనసులో స్పష్టత. చాలా రోజుగా మీరు తలపోదుతున్నటువంటి విషయం ఏ దారి సరైన కన్ఫ్యూషన్లో ఉన్నారు. ఈ సందేశం క్షణం తర్వాత నెమ్మదిగా తొలగిపోతుంది. ఈ సమయాన్ని మీరు ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ లేదా ఓం శనేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే ఆ ధ్వని మీ యొక్క శరీరం, మనస్సు, ఆత్మ మూడింటిని సమతుల్యం చేస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.